ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు అందరికీ నిండైన దైవ దీవెనలు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కొందరిని ప్రత్యేకించి దేవుని యొక్క సేవ కొరకు దేవుడు ప్రత్యేకించాడు. సంఘము క్షేమాభివృద్ధి చెందినట్లు కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్థికులుగాను, బోధకులుగాను, ఉపదేశకులుగాను, కాపర్లుగాను, పరిచారకులుగాను సంఘ క్షేమాభివృద్ధికై పరిచర్యలను ఏర్పాటు చేశాడు. వీరంతా దేవుని చేత ఏర్పరచబడిన వారు. అపోస్తులంటే మీకు తెలిసిన సంగతే, ప్రవక్తలంటే మీకు తెలిసిన సంగతే, సువార్థికులు కూడా భక్త పౌలు గారు వీరంతా సువార్త చేశారు, అపోస్తులుగా ఉన్నారు, క్రొత్త నిబంధనలో తెలిసిన సంగతే. వీరు దేవుడు వారిని అభిషేకించాడు పని నిమిత్తం. ఎవరినైతే దేవుడు ప్రత్యేకపరిచి అభిషేకించాడో వారి మీద దేవుని యొక్క పరిశుద్ధ తైలం ఉంటుంది. ఈ మాట లేవీకాండం 21 అధ్యాయం 12వ వచనంలో ఉంది. దేవుడు అతని అభిషేకించిన తైలం అతని మీద కిరీటముగా ఉండును గనుక. దేవుడు అభిషేకించిన తైలం అతని మీద ఉంది, అదే ఏర్పరచబడిన సేవకులకి కిరీటం. దేవుని చేత ఏర్పరచబడిన సేవకులందరి తల మీద ఎవరి మీద అయితే అభిషేక తైలం పోయబడిందో వారి మీద దేవుని యొక్క కిరీటం పెట్టబడి ఉంది. మనుషులకి ఎవరికి ఆ కిరీటం కనపడదు. కిరీటం అంటే రాజరికం, పరిపాలించగలిగిన సామర్థ్యము. దేవుని చేత రాజుగా నియమించబడ్డాడు. అది ప్రజలు కనపడే కిరీటం కాదు, దేవుడు పెట్టిన కిరీటం. అద్భుతమైన సంగతి. కాబట్టి అతడు మందిరం విడిచి బయటికి వెళ్ళకూడదు. అంటే దేవుని సన్నిధిని విడిచి బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు మనం. ఈ ప్రత్యేకమైన అభిషేక తైలం కిరీటంగా కలిగిన వారు, అది దేవుడే పెట్టిన కిరీటం కలిగి ఉన్నావు గనక నీవు మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు. అంటే దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు. నీవు మాతో రాని ఎడల మేము వెళ్ళమయ్యా అని మోషే గారు అన్నారు. అలాగనే మనం ఎక్కడికైనా దేవుడు వెళ్ళమంటేనే వెళ్ళాలి. ఎందుకంటే దైవ అభిషేకం కలిగిన, దైవ కిరీటం కలిగిన వారు. ఇది ఏర్పరచబడిన వారి యొక్క గొప్పతనం. కారణం చేత దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు, సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు. అందుకే ప్రభువారు సహవాసంగా కూడుకోవటం మానుకోవద్దు.
రాకడ సమీపంగా ఉంది కనుక మరి ఎక్కువగా సహవాసంగా కూడుకోండి. అంటే దేవుని యొక్క సన్నిధిలో సహవాసంగా ఉండండి, బయటికి వెళ్ళబాకండి. మరి బయటికి వెళ్ళకపోతే పని పాటలన్నీ చేసేదట. పని పాటలు చేయాలి, దేవుణ్ణి తోడుగా తీసుకెళ్ళాలి, దేవుడు చేయమన్నది చేయాలి. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా సరే అప్పుడు దేవుడు మనతో కూడా ఉంటాడు. దేవుడు అభిషేకించి ప్రత్యేకించిన వారి తల మీద వారికి కిరీటం ఉంది. అది మీరు గమనించి దేవుని యొక్క సేవకుల్ని గౌరవించినట్లుగా ఆ దైవ దీవెన ఆధిక్యత మనం కూడా ఆ ఆశీర్వాదం పొందినట్లుగా ఆత్మదేవుడి సత్యాన్ని మన హృదయాల్లో విప్పునుగాక. యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.